కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి ఏవైనా పథకాలు రావాలంటే ముఖ్యంగా మనకు కావాల్సింది రేషన్ కార్డు. రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే కొన్ని పథకాలకైతే అర్హులు అవుతున్నారు. ఈ నేపథ్యంలో Telangana కు సంబంధించి మనం చూసుకున్నట్లయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అయితే చాలా వరకు అయితే రేషన్ కార్డులు ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో అయితే చాలామంది లబ్ధిదారులు అయితే కొత్త రేషన్ కార్డుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అయితే కొత్తగా నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల వరకు కూడా కొత్త రేషన్ కార్డులు కూడా జారీ చేయడం జరిగింది. వీరందరికీ సంబంధించి కూడా మనకు బియ్యం కూడా పంపిణీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కొత్త రేషన్ కార్డు సంబంధించి కూడా ఒక అలర్ట్ అయితే పౌర సరఫరాల శాఖ అయితే జారీ చేసింది. కొత్తగా రేషన్ కార్డులు ఎవరైతే తీసుకున్నారో వారు కూడా ekyc చేసుకోవాలని చెప్పేసి కూడా పౌర సరఫరాల శాఖ సూచిస్తుంది. ekyc చాలా సులభం అని చెప్పేసి కూడా పేర్కొంది. మీరు ఎవరైతే డీలర్ వద్దకు వెళ్తున్నారో డీలర్ వద్దకు వెళ్ళినప్పుడు అక్కడే ekyc చేయాలని చెప్పేసి డీలర్ని అడిగితే డీలర్ వెంటనే ekyc చేస్తారని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. అక్కడ ఏంటంటే మనం చూసుకోవచ్చు, మనం రైస్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు మనం తంబు పెడతాం కదా, అంటే రేషన్ కార్డులో ఉన్న అంటే మెంబర్స్ ఎవరైతే ఉన్నారో అందులో ఒక మెంబర్ వెళ్ళి అయితే అక్కడ తంబు పెట్టాలి. అయితే ఈకేవైసీకి సంబంధించి పెండింగ్లో ఉంటే రెడ్ కలర్ కనిపిస్తుంది, ఒకవేళ పూర్తి అయితే గ్రీన్ కలర్ కనిపిస్తుంది. ఒకవేళ మీరు వెళ్ళినప్పుడు మీ యొక్క పేరు వద్ద రెడ్ కలర్ కనిపించినట్లయితే మీ ekyc పూర్తి కానట్లు, వెంటనే అప్పుడు నా ekyc పూర్తి చేయాలని చెప్పేసి కూడా డీలర్ని కోరినట్టయితే వెంటనే ekyc పూర్తి చేస్తారని చెప్పేసి కూడా అధికారులు పేర్కొంటున్నారు. మనం చూసుకోవచ్చు, గతంలో కూడా మొత్తం ఆ పాత రేషన్ కార్డులకు సంబంధించి కూడా అంటే కొత్త రేషన్ కార్డు జారీ కాకముందు పాత రేషన్ కార్డులకు సంబంధించి కూడా ekyc చేసుకోవాలని చెప్పేసి కూడా అధికారులు సూచించారు. ఎందుకంటే ekyc చేయడం ద్వారా ఎవరు ఉన్నారని చెప్పేసి కూడా అధికారులు కొంచెం క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, రేషన్ కార్డులకు సంబంధించి కూడా రేషన్ కార్డులో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో అందులో ముసలి వాళ్ళు, వృద్ధులు ఎవరైతే ఉన్నారో చనిపో చనిపోవడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో వారి పేరు తీసేయకుండా వారిపైనే మిగతా కుటుంబ సభ్యులు అయితే రేషన్ బియ్యం తీసుకున్న నేపథ్యంలో అయితే ekyc చేసుకోవాలని చెప్పేసి కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో పాత రేషన్ కార్డులకు సంబంధించి కూడా అంత ekyc కూడా అన్ని కార్డులకు సంబంధించి కూడా ekyc పూర్తయింది. ఎవరైతే చనిపోయి ఉన్నారో వాళ్ళ ekyc ఇవ్వకపోవడం వల్ల వాళ్ళ పేరును కూడా తీసేయడం జరిగింది. ఈ నేపథ్యంలో చాలా వరకు అయితే అక్కడ పేర్లు అంటే ఆ రేషన్ పంపిణీకి సంబంధించి కూడా రేషన్ బియ్యం పంపిణీ కూడా తగ్గిపోయింది. మనం చూసుకోవచ్చు, గతంలో చనిపోయిన వ్యక్తుల పేరు మీద కూడా రేషన్ తీసుకున్న సందర్భంలో అయితే ekyc రావడం వల్ల ekyc ఎవరు చేయలేదో వాళ్ళ పేరు కూడా రేషన్ కార్డు నుంచి తొలగిస్తున్నారు. ఈ నేపథ్యంలో చాలా తక్కువ మంది లబ్ధిదారులు ఉండడం వల్ల కూడా ప్రభుత్వానికి ఖర్చు తగ్గుతుందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, దాదాపు ఒక ఫ్యామిలీలో ఐదు ఐదు మంది ఉంటే అందులో ఒక తల్లి, తండ్రి ఇద్దరు వృద్ధులై ఉండి, కొడుకు భార్య ఇద్దరై ఉండి వాళ్ళకి ఇద్దరు అంటే ఆరుగురు ఉన్నట్లయితే అందులో ఆ తల్లి లేక తండ్రి చనిపోయినట్లయితే, వృద్ధులై చనిపోయినట్లయితే వాళ్ళ పేరు మీద మిగతా కుటుంబ సభ్యులు రేషన్ బియ్యం తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ekyc చేసుకోవాలని చెప్పడంతో వారందరూ వచ్చి ekyc చేశారు. అందులో ఐదుగురు మాత్రమే చేశారు, అంటే ఆరుగురు సభ్యులకి ఐదుగురు మాత్రమే చేశారు, మిగతా సభ్యుడు చేయలేదు. ఈ నేపథ్యంలో ఆ సభ్యుడి యొక్క రేషన్ రేషన్ కార్డులో ఆ సభ్యుని యొక్క పేరును కూడా తొలగించారు. ఈ క్రమంలో అయితే భారీగా ఒక ప్రక్రియ అయితే కొనసాగింది. ఇప్పుడు తాజాగా కూడా కొత్తగా రేషన్ కార్డుకు సంబంధించి కూడా ఎవరైతే కొత్త రేషన్ కార్డు తీసుకున్నారో వాళ్ళు కూడా ekyc చేసుకోవాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే కేంద్ర రాష్ట్ర అధికారుల సూచన ప్రకారం అయితే ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి కూడా రేషన్ కార్డు ekyc చేసుకోవాలని చెప్పేసి కూడా అధికారులు సూచిస్తున్నారు. అంతేకాకుండా ఎవరైనా వాళ్ళు చిరునామా మారినట్లయితే వాళ్ళు కూడా ekyc చేసుకోవాలని చెప్పేసి కూడా అధికారులు సూచిస్తున్నారు.